హనుమాన్ హనుమాన్
బ్రో.
ఎందుకు బ్రో?
కొన్ని reasons, same same story line అంతే, అంతే.
అమ్మోళ్ళ ఇంటికి దారేదా
ఇంకా
Super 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 blockbuster. అరే నిజమే చెప్తున్నా బ్రో, కెమెరా చెప్పినా ఎంత సూపర్ ఉంది అసలు, మామూలు లేదు.
చాలా మంచిగా అనిపించింది. ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ చాలా బాగుంది. క్లైమాక్స్ అయితే అన్ఎక్స్పెక్టెడ్, చింపేసింది మూవీని.
బాగుంటుందండి, బాగుందండి సినిమా బాగుంది.
ఏం నచ్చింది సార్ మీకు సినిమాలో?
Main Mahesh Babu mass, super mass and Trivikram mark second half లో ఉంది. ఫస్ట్ హాఫ్ లో కాస్త డౌట్ ఉండే, కాస్త ఫస్ట్ హాఫ్ చూస్తే ఇది అనిపించింది, అప్సెట్ అనిపించింది. సెకండ్ హాఫ్ లో మంచి కంప్లీట్ కవర్ చేసేసారు, చాలా బాగుంది, నడుస్తుంది పిక్చర్. యాక్చువల్లీ దాంట్లో
అంటే అత్తారింటి దారిలో ఉంది అంటున్నారు.
అది ఇది కంపేర్ చేయడానికి లేదు, ఇది completely different story, completely different story. బాగుంది సినిమా. త్రివిక్రమ్ మార్క్ కనిపించింది, మదర్ సెంటిమెంట్ అవంతా బాగుంది. ఇంటర్వెల్ వరకు మదర్ సెంటిమెంట్ ఏదో ఎక్కువ అయినట్టు అనిపించింది కాస్త. ఇంటర్వెల్ తర్వాత మాత్రం త్రివిక్రమ్ మార్క్ కనిపించింది, చాలా బాగుంది.
మహేష్ బాబు
మహేష్ బాబుకి ఒక కన్ను కనిపించదు రోడ్ అది అది అన్నమాట ఆ సినిమాలో.
అంటే ప్రకాష్ గారి యాక్టింగ్ కానీ చాలా
ప్రకాష్ రాజు గారు చాలా బాగా యాక్ట్ చేశారు.
యాక్టింగ్ చేశారు బాగా.
ఆ
అంటే రమ్యకృష్ణ గారు ఎలా అనిపిస్తుంది యాక్టింగ్?
రమ్యకృష్ణ గారు కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. ఇప్పుడు నదియా ఎలా ఉండిద్దో అత్తారింటి దారేదిలో ఈ సినిమాలో మదర్ క్యారెక్టర్ చేసింది. ఈ సినిమాలో మహేష్ బాబుకి మదర్ క్యారెక్టర్ చేసింది, చాలా బాగా చేసింది.
నాకు కొంతమంది లాగ్ ఉంది సినిమా అంటున్నారు చాలా సేపు.
లాగ్ అంటే ఇప్పుడు సినిమాని రెండు గంటల రెండున్నర గంటల సినిమా తీయాలి బ్రో. యాజ్ ఏ స్టోరీ రైటర్గా ఇప్పుడు ప్రతి దాంట్లో యాక్షన్ సీక్వెన్స్లు ఓన్లీ పాటలు పెట్టుకుంటా వెళ్తే సెంటిమెంట్ కూడా, సెంటిమెంట్ కామెడీ అన్ని పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి కదా. ఒక సినిమా అంటే రెండున్నర గంటలు కూర్చోబెట్టాలి, అంతేగాని ట్రైలర్ కట్ చేసినట్టు ఓన్లీ యాక్షన్ సీన్స్ అవన్నీ కట్ చేస్తే కుదరదు కదా. ఒక స్టోరీ రైటర్గా ఆయన త్రివిక్రమ్ గారు ఏదైతే రాయాలనుకున్నారో అదే రాశారు, అదే ఎగ్జిక్యూట్ చేశారు. Cinema blockbuster.
Blockbuster Sankranti winner అవుతుందంట.
Sankranti winner guarantee.
అంటే ఫోర్ కి ఫైవ్ రేటింగ్ ఏంటి ఇస్తావు?
ఫైవ్కి గ్యారంటీ త్రీ పాయింట్ ఫైవ్ ఇస్తాను.
నా ప్రతి థియేటర్ లో ఇప్పుడు ప్రతి ఇప్పుడు ఎంతమందికి హేటర్స్ ఉంటారు, ప్రతి హీరో హేటర్స్ అయినా ప్రతి ఒక్కరు హేటర్స్ ఉంటారు.
మా గుంటూరు కారం మహేష్ బాబు.
నువ్వు ఇప్పుడు
మనకే
ఇప్పుడు
ఒక్కటే మహేష్ బాబు ఉంటాడు. కొట్టు కొట్టు కొట్టు.
బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు.
డైలాగ్ చెప్పాలి ఒకటి.
వాడితే పిల్ల ముందు ఉంచుకునే పేరు చెప్తారు.
నాగవంశీ గారు రాజమౌళి నంబర్స్ దగ్గరికి వెళ్ళిపోతా ఉన్నారు.
ఆల్రెడీ వెళ్ళిపోయింది, వెళ్ళిపోతుంది భయ్య.
వెళ్ళిపోతుందా?
నెగిటివ్ చెప్పాడు కొందరు చెప్తూనే ఉంటారు భయ్య, కానీ సినిమా ఎపిక్ భయ్య అసలు. ఎప్పుడో ఎన్ని ఇయర్స్ బ్యాక్ ఇలాంటి మహేష్ బాబు చూసా మీకే తెలుసు. మహేష్ బాబు సిగరెట్ సీన్ లేక ఎన్ని ఏ సంవత్సరాలు మీకే తెలుసు.
ఇంకా పోకిరి బిజినెస్ మ్యాన్ రేంజ్ లో యాటిట్యూడ్ ఉందా?
యాటిట్యూడ్ అన్న మొత్తం అసలు.